అని చెప్పండి మీ పార్టీ.
మా పార్టీ ప్రచారం చాలా అద్భుతంగా ఉందన్న. మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం, మా పార్టీ పేరు వీసీకే. వీసీకే అంటే విముక్తి చిరుతల కచ్చి. మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ తోల్ తిరుమావలన్ గారు, తమిళనాడులో చిదంబరం ఎంపీ. ఆయన ప్రజాసేవలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి వ్యక్తి, పెళ్లి చేసుకోకుండా ప్రజల కోసమే జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు. కారల్ మార్క్స్, తథాగత గౌతమ బుద్ధుడు, మహాత్మా పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్, ఇలా మహనీయుల ఆశయాల కోసం పనిచేసేటువంటిది మా పార్టీ. ముఖ్యంగా దక్షిణాది హక్కుల కోసం కొట్లాడేటువంటిది పార్టీ. సౌత్ ఇండియా కు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని లే నిరంతరం పార్లమెంట్లో గళాన్ని లేవనెత్తుతున్నటువంటి గొప్ప మహానుభావుడు ఆ సారు. తెలంగాణలో ఈ రాష్ట్ర అధ్యక్షులు ఇక్కడ డాక్టర్ జీలకర్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన నాకు ఈ టికెట్ కేటాయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ సభ్యులందరూ, దాంట్లో భాగంగా నేను జూబ్లీహిల్స్ బైపోల్లో నిలబడ్డాను. మా కుండ, మాకు వచ్చేసి మాకు కుండ, మాది కామన్ సింబల్ కుండ గుర్తు. నా నెంబరు ఈవీఎం నమూనాలో పంతొమ్మిది. నా ఒరిజినల్ పేరు పగిడిపల్లి శ్యామ్ సన్, ఎస్హెచ్వైఏఎంఎస్ఓఎన్ శ్యామ్ సన్ అని ఉంటుంది. నన్ను అందరూ తెలంగాణ శ్యామ్ అంటారు. తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర వహించి నా వంతు బాధ్యతగా నేను ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తిని. దాంట్లో భాగంగా ఈ మధ్య కాలంలో మీ అందరికీ మార్వాడి గో బ్యాక్ ద్వారా పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా చాలామంది చెప్తున్నారు. కానీ మేము ఎప్పటి నుంచో Marwadi go back, Rajasthani go back, ఉత్తరాది ఆధిపత్యం గో బ్యాక్, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా, వాళ్ళ కంపెనీలలో వా నార్త్ వాళ్ళను తీసుకొచ్చుకొని పెట్టుకునేటువంటి దానికి వ్యతిరేకంగా ఎప్పటి నుంచో కొట్లాడుతున్నటువంటి వ్యక్తులం మేము. అంచేత మా పార్టీకి ఓటేయాలని చెప్పేసి ప్రజాస్వామ్య విలువలని, లౌకిక వాదాన్ని, జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని మేము ఓట్లు అడుగుతా ఉన్నాం ప్రజల్ని. లేదు లేదు మేము మేము మీ దృష్టికి రాకపోవచ్చు, మీ దృష్టికి రాకపోవచ్చు. గడప గడపకి వెళ్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి బోరబండ కానీ, లేకపోతే రహమత్ నగర్ కానీ, అక్కడ ఉన్నటువంటి యూసఫ్ గూడ కానీ, చెక్ పోస్ట్ కానీ, మన అంబేద్కర్ నగర్ కానీ, ఇందిరానగర్ కానీ, జయశంకర్ కాలనీ కానీ, ప్రతి ఒక్క బస్తీ బస్తీకి వెళ్తున్నాం. బంజారా బస్తీ ఉన్నది, ఆ బంజారా బస్తీకి వెళ్ళాం. ప్రతి బస్తీకి వెళ్తున్నాము, కరపత్రం ఇస్తున్నాము, గడప గడప తిరుగుతున్నాం, ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటా ఉన్నాం. మూడు పార్టీలు ఇక్కడ రాజధాని ఈ సెగ్మెంట్ నుంచి ఎంపీ కిషన్ రెడ్డి ఉన్నాడు. పదేళ్ళ నుంచి నియోజకవర్గానికి ఎంపీ ఉండి మళ్ళీ నన్ను గెలిపియండి అంటాడు. పదేళ్ళ నిన్ను గెలిపిస్తే ఏం నిధులు తీసుకొని వచ్చావు కేంద్రం నుంచి? రూపాయి పని తీసుకుని రాలే, కురుకురే ప్యాకెట్లు పంచుతావా నన్ను? హిందూ ముస్లింలు పంచాయతీ పెడుతుంది నీ పార్టీ. ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కలిసి బతికేటువంటి తెలంగాణ రాష్ట్రంలో హిందూ ముస్లింలు పంచాయతీ పెట్టి నీ పార్టీ. నీ పార్టీకి నీకు ఓట్లు అడిగేటువంటి హక్కు లేదు. కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళు అయింది అధికారంలోకి వచ్చి, వచ్చినటువంటి వంద రోజులలో అన్ని హామీలను నెరవేరుస్తామన్నారు. వికలాంగుల సమస్యలు తీర్చలే, రైతుల సమస్యలు తీర్చలే, కార్మికులను పట్టించుకున్న పాపాల పోలేదు, నిరుద్యోగులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఏ సమస్య పట్ల మీకు ఇంత కూడా అవగాహన లేదు, బాధ్యత లేదు, మీకు ఓట్లు అడిగేటువంటి హక్కు లేదు. నెంబర్ త్రీ బీఆర్ఎస్. పదేళ్ళు ఇక్కడే కదా బీఆర్ఎస్, పదకొండున్నర సంవత్సరాలు సుమారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే కదా ఇక్కడ ఉన్నది. మన నియోజకవర్గాన్ని ఎందుకు అభివృద్ధి చేయలేదు? కాబట్టి వీళ్ళకు ఓట్లు అడిగేటువంటి హక్కు లేదు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, లేకపోతే రకరకాల మందు మద్యం ఇలా పంచి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు. ఓట్ల ఓటర్లని తాగుడుకు లేకపోతే తినుడుకు బీరు బిర్యానీకి బానిసలుగా తయారు చేస్తూ ఉన్నారు. ఇంకా నిరుపేదలు చాలా మంది ఉన్నారు, అభివృద్ధికి నోచుకున్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రజాస్వామ్య విలువల కోసం మాలాంటి వ్యక్తుల్ని గెలిపించండి అని మన ఛానల్ వేదికగా కోరుతా ఉన్నాను. అంటే ఒకటి అన్న, కార్నర్ మీసి మీటింగ్స్ అంటే మీ దృష్టికి రాకపోవచ్చు.
అంటే తెలుస్తుంది.
వందల లక్షల మందితోని మీటింగ్ పెడితే అదో పెద్ద పార్టీ అని, లేకపోతే అది గెలవబోతుంది గెలవబోతుంది అంటారు. వాళ్ళందరూ ఈ మీటింగ్లో కనపడతారు, మళ్ళీ కాంగ్రెస్ మీటింగ్లో కనపడతారు. వాళ్ళంతా ఏ బ్యాచ్ అనుకున్నారు? యాడ్ నుంచో వందకు యాభైకి తీసుకొచ్చేటువంటి బ్యాచ్. నిజాయితీగా, నిస్వార్థంగా, సిద్ధాంతం కోసం, ఐడియాలజీ కోసం, నేల కోసం, ప్రజల పట్ల ఏమంటారు ఒక ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు మాలాంటి వాళ్ళం. మా వెనకాల వంద మందే ఉండొచ్చు, రెండు వందల మందే ఉండొచ్చు, యాభై మందే ఉండొచ్చు, పది మందే ఉండొచ్చు. మేము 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 నిజాయితీ పరులం కదా. కాబట్టి వాళ్ళు డబ్బులు ఇస్తే, ఐదు వందలు ఇస్తే కిరాయికి వచ్చి జిందాబాదులు కొట్టేటువంటి కార్యకర్తలు మాకెందుకు? మేము కమిట్మెంట్గా పనిచేస్తాం. మేము మేము ఇదే చెప్తున్నాం, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం. మా phone number nine triple zero eight zero six seven five four. ఈ జూబ్లీహిల్స్లో ఏ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా నెంబర్ ఇవ్వలేదు, ఇంత ఓపెన్గా నెంబర్ ఇచ్చా. ఏ సమస్య వచ్చినా సరే ఎంత రాత్రి అయినా మీరు అర్ధరాత్రి అయినా నాకు కాల్ చేయొచ్చు. ఒక ఓటు ఇవ్వండి, ఒక నోటు కూడా ఇవ్వండి, ఒక రూపాయి ఇవ్వండి అని అడుగుతున్నా, ఒక నోటు. కాన్షీరామ్ గారి ఐడియాలజీ మాది. కాబట్టి మా దగ్గర లక్షల కోట్లు లేవు. మీ ఇంటికి వస్తాం, ఉద్యోగాలు బంద్ చేసుకొని నా దగ్గర మా ఎవరైతే ఉన్నారో ప్రజాస్వామ్యవాదులందరూ మేము తిరుగుతూ ఉన్నాం ప్రజల కొరకు. కాబట్టి మాకు ఓటేయండి అంటున్నాం కదా.
అంటే ఎంత పర్సెంట్ ఉంది ఓటింగ్ మీ మీ
అది అది మనం ఎలా నిర్ణయిస్తామన్నా ఇప్పుడే నిర్ణయించాం కదా.
కొంత అనుకుంటారు కదా మీ పార్టీకి ఇంత.
ఏమంటే నేను నన్ను ప్రజలైతే నాకు ఏమంటారు, ఏ గడపకు పోయినా సరే బిడ్డ నీకే ఓటేస్తాం అనేటువంటి అట్లా అయితే నన్ను అయితే బాగా ఆదరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గానికి సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని జూబ్లీహిల్స్ ప్రజలు కల్పిస్తే హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు అందరికీ మరి సమానమైనటువంటి న్యాయం చేసేటువంటి రీతిలో పనిచేస్తానని, నన్ను అసెంబ్లీకి పంపిస్తే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రజా సమస్యలన్నీ మాట్లాడతానని మన ఛానల్ వేదికగా చెప్తా ఉన్నాను.